హాయ్ కుమార్, నాకు హెల్ప్ చేస్తావా?
చెప్పు శృతి.
మా డాడీ ఫ్రెండ్ రాబర్ట్ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీతో హైదరాబాద్ వస్తున్నారు. నువ్వు హైదరాబాద్లో వాళ్ళని రిసీవ్ చేసుకుని సిటీ చూపిస్తావా? ఇవాళ నుంచి నాకు ఎగ్జామ్స్ కదా, లేకపోతే నేనే వచ్చేదాన్ని. ప్లీజ్ ప్లీజ్ కుమార్, నా కోసం వెళ్తావు కదా?
నువ్వు రిక్వెస్ట్ చేయకూడదు శృతి, ఆర్డర్ వేయాలి. నీకోసం నా ప్రాణమైనా ఇస్తాను శృతి.
Thank you. ఎగ్జామ్కి వెళ్తున్నా, ఆల్ the best చెప్పవా?
All the best Shruti.
Thank you.
Sir మరీ 20,000 అంటే ఎలాగ సార్? కొత్త బైక్ అండి, 25,000 అన్న ఇవ్వండి సార్.
సెకండ్స్కి అంత వాల్యూ లేదు బాబు. 20,000 ఇస్తా, కావాలంటే తీసుకో, లేకపోతే లేదు.
ఏడు బాబాయ్, మన బండి అమ్మేసో ఇవాళ ఇట్లా అమ్మేస్తున్నావు. రోజు కూడా అమ్మేస్తే ఎలా బతుకుతావు చెప్పు, లెక్కెట్టుకో.
సరిగ్గానే ఉంటది లేవయ్యా నారాయణ. రైతు నమ్ముకునేది భూమి తండ్రిని, కన్న బిడ్డని. నేను నా బిడ్డని నమ్ముకున్నాను. ఆడి కోసం ఎట్నేంటయ్యా, నా ప్రాణమైనా అమ్మేస్తాను.
పెద్ద ప్రేమదాసు పాడైపోవడం ఇక్కడికి వచ్చాడు. వీటితో ఉంటే నీ పాడైపోతా.
స్వామి, రే స్వామి, రే
మాట్లాడుకు. నీకేం బాబు, మీ నాన్న ఐఏఎస్ ఆఫీసరు, మా నాన్న ఇంటింటి తిరిగి పాలు అమ్ముకుంటాడు. ఆ డబ్బులతో చదువుకుంటున్నా, చదువుకోవడానికి వచ్చా చదువుకుంటా. నీ రూమ్మేట్కి ఉండలేను. నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. బాధ్యతలే మనిషితో నీ రూమ్మేట్కి ఉండలేను. నేను మా అమ్మ పోషించుకోవాలి. నేను వెళ్తున్నాను రా.
అరే స్వామి ప్లీజ్ రా, నన్ను వదిలేసి వెళ్తా ఉంటారా?
చూడు, నా వల్ల ఏమైనా డిస్టర్బ్ అయి ఉంటే సారీ, గుడ్ బై.
రే స్వామి, అరే స్వామి, అరే ప్లీజ్ రా, వెళ్ళొద్దురా. అరే స్వామి, అరే రే ప్లీజ్ రా, వెళ్ళొద్దురా, వెళ్ళొద్దురా రే.
శంకరనా, శంకరనా, చూడు శంకరనా, వాడు రూమ్ వెకేట్ చేసి వెళ్ళిపోతాడు. నాకు వాడు నువ్వు తప్ప ఎవరున్నా శంకరనా? ప్లీజ్ శంకరనా, చెప్పు శంకరనా, వాడిని వెళ్ళొద్దని చెప్పు శంకరనా. శంకరనా చెప్పు అన్నా, చెప్పు అన్నా, వాడిని వెళ్ళొద్దని చెప్పు అన్నా.
ఇప్పటికన్నా బుద్ధిగా బ్రతుకు, లేదో.
శంకరనా ప్లీజ్ అన్నా, అన్నా శంకరనా, రే శంకరనా, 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 శంకరనా.
Kumar is a nice guy.
Is it? అంత మంచివాడా?
Oh yeah.
నాకు తెలుసు, నా కూతురు సెలక్షన్ ఎప్పుడు రాంగ్ అవ్వదు. It's really great. నా అల్లుణ్ణి నేను నా కూతురు చూడకముందే నువ్వు చూసావు. Okay, anyhow I'll see you later.
All right.
Hi dad.
Hi Shruti, I would like to give you a surprise tomorrow.
What is it dad?
<laughs> రేపు నేను ఇండియా వస్తున్నాను.
Really? Wow!
<laughs> Same way you have to give me a surprise.
ఏ ఏంటి డాడీ?
రేపు ఎయిర్పోర్ట్కి నన్ను రిసీవ్ చేసుకోవడానికి.
I'll be there of course.
<laughs> నువ్వు కాదు, I want my అల్లుడు గారు to come and receive me.
Daddy try చేస్తాను.
No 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 trying, he's coming to receive me. Okay?
Okay okay,
So let's exchange surprises tomorrow. <laughs> See you, bye.
see you, bye.
Look, మన కాలేజీకి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి అందరూ ఫాలో అవ్వాలి. What about you? మాట్లాడవే. అసలు నీలాంటి వాళ్ళు ఎందుకు వస్తారే కాలేజీకి? అటెండెన్స్ తక్కువైతే ఏదో మేనేజ్ చేసి ఎగ్జామ్ రాయించవచ్చు. అసలు ఎగ్జామ్కే రాకపోతే ఏం చేయాలి? You are unfit to be a student. నీలాంటి వాళ్ళ వల్ల కాలేజీకి చెడ్డ పేరు వస్తుందని కమిటీ డిసైడ్ చేసింది. You are dismissed.
Come on Kumar, lift the phone please.
చెప్పు శృతి.
హే కుమార్, ఫోన్ ఎందుకు రిసీవ్ చేయలేదు?
సారీ, కొంచెం బిజీగా ఉన్నాను.
కుమార్, నువ్వు రాబర్ట్ అంకుల్ని బాగా చూసుకున్నావని అందరూ నీ ఫ్యాన్స్ అయిపోయారు. నాన్నైతే చాలా హ్యాపీ అయ్యారు. హే, నీకు గుడ్ న్యూస్ తెలుసా?
ఏంటది?
నిన్ను చూడ్డానికి డాడీ ఇండియా వస్తున్నారు. తర్వాత డాడీ ఏం చెప్పారో తెలుసా? ఆయన ఫ్లైట్ దిగంగానే నిన్ను చూడాలట. నువ్వు ఇవాళే బయలుదేరి రేపు వచ్చేస్తావు కదా, 9:30 షార్ప్, ఓకే? ఒక్క నిమిషం, ఎదురుగా ఇడియట్ వస్తున్నాడు. అజయ్, నాకు వాడి మొహం చూస్తేనే ఇరిటేషన్. నువ్వు 1 మినిట్ లైన్లో ఉండు, ఓకే ప్లీజ్. ఆ ఇడియట్ మొహం చూడాలంటేనే నాకు నాకు అసహ్యం వేస్తుంది. మొత్తం మూడ్ ఆఫ్ చేశాడు. ఛ! సరే, నువ్వు టెన్షన్ పడకు, ఓకే? ఎయిర్పోర్ట్కి రావడం మిస్ చేయవు కదా?
మిస్ కాను, తప్పకుండా వస్తాను.